హాయ్ ఫ్రెండ్స్, నేను మీ INR మిత్ర. అమలాపురంలోని బ్రహ్మకుమారి సంస్థ వారు ప్రకృతి వైద్యులు Dr మంతెన సత్యనారాయణ రాజు గారిని ఆహ్వానించారు. అంతేకాదు, వారికి ఘనమైన స్వాగతం పలికారు ఈ అక్కయ్యలు. రాజయోగాను నేర్పించడమే కాదు, ఇక్కడి స్థానికులకు ప్రకృతి వైద్యం మీద కూడా ఒక అవగాహన కల్పించాలనే ఉద్దేశం వారిది. చూడండి ఈ వీడియో.
సుమారు 15-20 సంవత్సరాల తర్వాత వారిని మళ్ళీ మనం ప్రత్యక్షంగా దర్శిస్తున్నాము. మరి వారికి చాలా హృదయపూర్వక స్వాగతం, స్వాగతం, సుస్వాగతము. మీరందరూ దయచేసి కూర్చోండి మీ మీ స్థానాల్లో. వెనకాల ఉన్న వాళ్ళు కూడా మాట్లాడు. ఇప్పుడు డాక్టర్ గారికి తిలకము పుష్పగుచ్చంతో అక్కయ్యలు స్వాగతం పలుకుతారు. డాక్టర్ గారు పుష్పగుచ్చాలు స్వీకరించరు కాబట్టి మొక్కని ఇస్తున్నారు అక్కయ్య.
ఇలా తిరగండి మేడం.
ఆరోగ్యం విషయంలో డాక్టర్ గారు చెప్పినంత బాగా ఇంకెవరు చెప్పలేరు. ఈరోజు మనందరి సన్ముఖంలోకి Dr మంతెన సత్యనారాయణరాజు గారు రావడము మనందరికీ సంతోషకరము. మనందరి తరఫు నుంచి హృదయపూర్వకంగా స్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
మళ్ళీ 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 వస్తుంది ఒకసారి. ఒకసారి మేడం మళ్ళీ వస్తుంది. జూమ్కి ఎంత వస్తుంది?
మరి ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి మీ అందరికీ, ఆత్మిక సోదరి సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం.
అంతేనా?
ఇప్పుడు ఎక్కువ ఆలస్యం చేయకుండా కార్యక్రమం ప్రారంభం.
మన చిన్నారి అక్కయ్యలు కుమారి భావన, కుమారి లావణ్య స్వాగతం డాన్స్ చేస్తారు. జ్యోతి ప్రజ్వలన తర్వాత డాక్టర్ గారి స్పీచ్ ప్రారంభమవుతుంది.
సంపూర్ణ ఆత్మజ్ఞానం తెలిపే సొంపైన స్వాగతము. శాంతితో మీ అందరికీ పరిపూర్ణ స్వాగతము. బ్రహ్మకుమారి ఈశ్వర జాగృతి సభైక స్వాగతము. బ్రహ్మ జ్ఞానం బోధించే గురు విధాత స్వాగతము.
అదే జూమ్ అయినప్పుడు వస్తుంది. జూమ్ అయినప్పుడు వస్తుంది. ఇందాక మేము జూమ్లో కూడా వచ్చింది, కింద ఫస్ట్ స్లైడ్లో కూడా వచ్చింది.
విజ్ఞానం విశ్వంలో వెదజల్లే స్వాగతము. సుజ్ఞానం నిలువెత్తు వివరించే స్వాగతము.
ఈర్ష్యాద్వేషపు అలలను చెదరని సుస్థిర స్వాగతము, స్వార్థ అసూయల అలజడి ఎరుగని నిశ్చల స్వాగతము. జీవన మార్గం సవరించే సత్సార స్వాగతము. బ్రహ్మకుమారి ఈశ్వర జాగృతి సమైక్య స్వాగతము. బ్రహ్మజ్ఞానం బోధించేందుకు విధాత స్వాగతము.
ఇక్కడికి విచ్చేసిన ఆత్మీయ ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. 96వ సంవత్సరం నుంచి 2007వ సంవత్సరం వరకు అమలాపురంలో నెలకొకసారి చొప్పున వచ్చి ఈ కోనసీమ వాసులకి ఆరోగ్య విషయాలు అందించే ప్రయత్నం చేయడం జరిగింది. నేను 93 నుంచి ఉద్యోగం మానేసి ఈ ప్రకృతి విధానం ఎంతోమంది ఆరోగ్యానికి ఆనందానికి చక్కగా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ప్రచారం ప్రారంభించడం జరిగింది. 96లో ఇక్కడికి వచ్చి నేను ఒక 8 నెలలు కంటిన్యూస్గా అమలాపురంలోనే ఉండి ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారికి ఆసనాలు, ఉపవాసాలు, ఆహార నియమాలు అలవాటు చేయించడం జరిగింది. అక్కడి నుంచి 97 వైజాగ్లో ఉన్నాం. 98 నుంచి హైదరాబాద్ 3 ఇయర్స్. అక్కడి నుంచి ఇప్పుడు కూడా ఇతర ప్రాంతాలు వెళ్ళేవాడిని. 2000 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలు తిరగాలి, అన్ని జిల్లాలు తిరగాలని పర్యటన చేస్తూ మందులు లేకుండా జబ్బులు తగ్గించుకోవాలి, జబ్బులు రాకుండా జీవించాలనుకునే వారికి మరి కొన్ని మంచి విషయాలు అందించాలనే ప్రయత్నంలో
జూమ్ లేకపోతే క్లారిటీ ఉండట్లేదు కదా.
మేము ఇప్పుడు 33 సంవత్సరాల పైబడి నుంచి తిరగటం జరుగుతుంది. ముఖ్యంగా 18 సంవత్సరాల తర్వాత మళ్ళీ అమలాపురంలో మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించి ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం తరపున ఇక్కడ బ్రహ్మకుమారీస్, ముఖ్యంగా శ్రీదేవి అక్కయ్య గారు, రజనీ అక్కయ్య గారు ఈ సెంటర్ ద్వారా మీ అందరినీ ఆహ్వానించి మీకు శారీరక మానసిక ఆరోగ్య సంబంధమైన విషయాలు అందిస్తే బాగుంటుందని ఈ కార్యక్రమాన్ని ఏర్పరిచినందుకు ఇటు బ్రహ్మకుమారీస్ నిర్వాహకులందరికీ ప్రత్యేకంగా నా తరపున ధన్యవాదం తెలియజేస్తూ ఈ కార్యక్రమం ప్రారంభించుకుందాం. నేను అందరికీ తెలుసా?
ఏమో మరి నేను తెలిస్తే ఇంతమంది రారు కదా, తెలియకొచ్చారేమో. నా సంగతి తెలుసు కదా, ఎక్కువ మంది రారు. నేను వచ్చి ఎదురు చూస్తుంటాను, వస్తే జనాలు చెప్దామని. కానీ నేను వచ్చేసరికి ఇంతమంది నా కోసం ఎదురు చూస్తారు. మీరందరూ చాలా మంచి వాళ్ళ ఉన్నారు. అందుకని మీ అందరికీ సమయం ప్రకారం కార్యక్రమానికి వచ్చినందుకు, కాస్త మన జీవితంలో ఒక మంచి వైపు వెళదాం శారీరకంగా మానసికంగా అనే ఒక మంచి ఆలోచనతో ఇక్కడ అడుగుపెట్టినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నా తరపున ధన్యవాదములు. ఎంతోమంది ఆరోగ్యం గురించి మీకు తెలియచేస్తూ ఉంటారు, కానీ అందరూ చెప్పేవాటితో పోలిస్తే సత్యనారాయణ చెప్పే విషయాలే కొద్దిగా కష్టం ఎక్కువ, అంతగా ఇష్టం ఉండదు, భయపడతారు నేను చెప్పే విషయాలు ఆచరించాలంటే. ఈ రోజుల్లో ఇది సాధ్యం కాదు అని ఎక్కువ మందికి కాస్త వెనకడుగు వేయాలనిపిస్తుంది. మనకి అలవాట్లను మార్చుకోమంటే ఎక్కువ కష్టంగా అనిపిస్తుంది. మందులు మింగండి, నువ్వేమైనా తినండి, మీరేమైనా తినండి అంటే అంత కష్టం అనిపించదు. మంచి అలవాట్లను నేర్చుకోండి, మందులు లేకుండా జీవించండి, డాక్టర్ల అవసరం లేకుండా జీవించండి, కాస్త జబ్బుల బారిన పడకుండా హాయిగా ఉండండి, ఆనందంగా ఉండండి అంటే మాకెట్లా సాధ్యమవుతుందండి ఈ రోజుల్లో? సమయం లేదు, మాకు కుదరదు, కంట్రోల్ చేసుకోవటం మా వల్ల కాదని ఎక్కువ మందికి అనిపించడం సహజం ఈ రోజుల్లో. అందుకనే ఇన్ని సంవత్సరాల నుంచి మేము ప్రచారం చేస్తున్నప్పటికీ ఎక్కువ మంది ఇలాంటి విషయాలు పూర్తిగా ఆచరించే వైపు కనపడరు, కొద్దిమందే కనపడతారు. మంచి వైపు కొద్దిమందే వెళతారు తప్ప ఎక్కువ మంది వెళ్ళలేరు సహజంగా. మరి ఆరోగ్యాన్ని ఇవ్వటంలో ఈ విధానం ఎంత చక్కగా ఉపయోగపడుతుందో. మరి మేము ఎందుకు ఇలాంటి విషయాలు ఇన్ని సంవత్సరాల నుంచి ప్రచారం చేస్తూ మరి 18 ఏళ్ళ నుంచి ఎందుకు రాలేదు అని అనొచ్చు. అంతకుముందు నెలకు 30 రోజులు 20 జిల్లాలు ప్రయాణం చేసి ఉదయం ఒక మీటింగ్, మధ్యాహ్నం ఒక మీటింగ్, సాయంకాలం ఒక మీటింగ్, ఆదివారం రోజునైతే 4 ఉండేవి. అలా రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సరాల తరబడి తిరిగిన నేను మళ్ళీ ఎందుకు బయటకు వచ్చి జనాల్లోకి మీటింగ్స్ ఎక్కువగా చెప్పటం లేదు అంటే, ఆ రోజుల్లో టీవీల్లో ఆరోగ్య విషయాలు ఎవరు ఇచ్చేవారు కాదు, యూట్యూబ్ లేదు, ఇతర సెల్ ఫోన్లో చూసుకునే సదుపాయం లేదు. అంచేత జనాల దగ్గరకు మనం వెళితే తప్ప జనాలకు మంచి విషయాలు తెలియచేయడానికి అవకాశం ఉండేది కాదు. అంచేత ఆ రోజుల్లో అలా చేయటం అవసరమైంది. కానీ ఈ రోజుల్లో ఇప్పుడు 2007 నుంచి మా టీవీలో మొదలుపెట్టాం యోగాసనాలు గంట సేపు ఇవ్వటం, రకరకాల టీవీ ఛానల్స్, ఇప్పుడు జీ తెలుగు. ఇప్పుడు ఒక 5 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల నుంచి యూట్యూబ్ ఛానల్స్లో బాగా ఎక్కువ మందికి అవకాశం వచ్చింది. చేత ప్రత్యక్షంగా వెళ్ళి చెప్పకుండా పరోక్షంగా తక్కువ శ్రమతో ఎక్కువ లక్షల మందికి చేరే అవకాశం టీవీ ఛానల్స్ కానీ మీడియా ఇట్లాంటివన్నీ అందిస్తున్నాయి ఇంటర్నెట్ ఫెసిలిటీ వల్ల. అంచేత అన్ని ఊళ్ళు తిరగటం మానేసి ఒక చోటే ఉంటూ షూటింగ్లు ఎక్కువ చేస్తూ వీడియోస్ని ఇట్లా అందించడం చేస్తున్నాం. ఆ కారణంతో బయటికి రావటం లేదు.
డాక్టర్ రాజు గారు అమలాపురంలో ఇచ్చిన ఉపన్యాసాల గురించి రోజు ఒక వీడియో చొప్పున చేస్తుంటాను. చూస్తూ మీ ఆరోగ్యాన్ని మీ చేతుల ద్వారా ఎలా పరిరక్షించుకోవాలో నేర్చుకోండి. నా ఛానల్ INR మిత్ర సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తుండండి, లైక్ చేయండి, షేర్ చేస్తుండండి, అందరికీ తెలుసు.